Hello hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ కువైట్లో ఉన్న వాళ్ళకి నాకు తెలిసిన ఒక చిన్న విషయం చెప్పడానికైతే ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం అయితే తప్పకుండా చూడండి. బయట తిరిగే అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, ప్లస్ ఈ కువైట్ వాళ్ళు కూడా బయట వెళ్ళేటప్పుడు మన ఇంట్లో మనుషులను, పని మనుషులను బయట తీసుకెళ్తారు. వాళ్ళతో పాటు వాళ్ళందరూ కూడా తప్పకుండా మాస్కులు అయితే పెట్టుకోండి. నాకైతే రీసెంట్గా ఒక విషయం తెలిసింది, అది మీ వరకు తీసుకురావాలనేసి ఈ వీడియో. అది ఏంటి అంటే, నాకు తెలిసిన మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో నలుగురు పని మనుషులు అయితే ఉన్నారు. వాళ్ళ ఇంట్లో అయితే ఇద్దరికి పని మనుషులు ఇద్దరికి, ప్లస్ ఆ ఇంట్లో మేడం వాళ్ళ ఫ్యామిలీలో ఇద్దరికి కరోనా పాజిటివ్ వచ్చిందంట, త్రాడ్ వే కరోనా. అందుకనేసే మన ఇండియా అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు ప్రతి ఒక్కరూ మాస్క్ అయితే పెట్టుకొని బయట పనులు చేయండి. ఎందుకంటే మనం ఇక్కడ దేశం కాని దేశంలో ఉన్నాము. మన కోసం అంటూ మన ఫ్యామిలీ ఇండియాలో ఎదురు చూస్తుంటుందండి. ఇక్కడ మనకి ఏం జరిగినా మనమల్ని చూసే వాళ్ళు కానీ, మనమల్ని పట్టించుకునే వాళ్ళు కానీ ఎవరు ఉండరు. అందుకనేసే నాకు ఈ చిన్న వీడియో చేయాలనిపించింది, అందుకనే చెప్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ మాస్క్ అయితే పెట్టుకోండి. ఆల్రెడీ ఇప్పుడు వారం వారం 10 దినాల నుంచి కువైట్లో వాతావరణం చాలా మార్పు వచ్చింది. చాలా జలుబు అది ఇది చాలా ఉన్నది. దాంట్లో ఈరోజైతే నాకు నలుగురికి కరోనా పాజిటివ్ వాళ్ళ ఇంట్లో అనే విషయం అయితే తెలిసింది. అందుకనేసి ఈ వీడియో అయితే చేశానండి. ఈ వీడియో ఎవరికన్నా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఈ చిన్న వీడియో తప్పకుండా అందరూ పాటిస్తారని, పాటించాలని, అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు అంతా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఓకే, బాయ్ ఫ్రెండ్స్.